నమస్కారం, నేను మీ నందిత, డైటీషియన్ని. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. టాపిక్ నేమ్ వచ్చి ఐరన్ డెఫిషియన్సీ. మనకి చాలా డెఫిషియన్సీస్ ఉంటాయి. దాంట్లో న్యూట్రిషన్ ఐరన్ డెఫిషియన్సీ అనేది ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో వరల్డ్ వైడ్ మాట్లాడుకుంటే మనకు ఇండియా టాప్ ప్లేసెస్లో ఉంటుంది ఐరన్ డెఫిషియన్సీలో. ఎక్కువగా ఉమెన్ సఫర్ అవుతున్నారు. సో ఈ ఐరన్ డెఫిషియన్సీకి మెయిన్ రీజన్స్ ఏంటి, ఎందుకు సఫర్ అవుతున్నారో మనం ఫస్ట్ డిస్కస్ చేసుకుందాం. ఐరన్ డెఫిషియన్సీ ఏంటంటే మన బాడీలో మన మనం ఒక రోజుకి మనకు కావాల్సిన ఐరన్ మనం తీసుకునే ఫుడ్లో సరిగా తీసుకోకపోవడం. అండ్ దీనికి గల మెయిన్ రీజన్స్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్. ఎక్కువ చాలామందికి ఎంత తీసుకోవాలో తెలీదు, వాళ్ళు తీసుకునే ఫుడ్లో వాళ్ళ బాడీకి సరిపోయేంత ఐరన్ ఉంటుందా లేదో కూడా తెలియదు అనమాట. ఐరన్ డెఫిషియన్సీ మెయిన్ కాజ్ దేనికి షార్ట్ మనకి బ్రీతింగ్ సరిగా ఆడకపోవడం కానీ, మనకి నెయిల్స్ అనేటివి పింక్ కలర్లో ఉంటాయి జనరల్గా అయితే హెల్దీ పర్సన్కి. ఐరన్ డెఫిషియన్సీ వాళ్ళకి వైట్ కలర్లో ఉంటుంది అనమాట, పేల్ కలర్లో ఉంటుంది. దీంతో పాటు కూడా స్కిన్ పేల్ అయిపోతుంది, నీరసం అనేది వస్తుంది, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ పీరియడ్స్ టైంలో ఎక్కువగా ఉమెన్కి అయితే పీరియడ్స్ టైంలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటివి వస్తాయి, లేకపోతే పీరియడ్స్ ఆగిపోవడం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. ఇవన్నీ ఐరన్ డెఫిషియన్సీ. అండ్ వీక్నెస్ ఉంటుంది, కళ్ళు తిరుగుతూ ఉండడం, గిడ్డినెస్, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి ఐరన్ డెఫిషియన్సీ వల్ల. అండ్ దీంతో పాటు మనకి బ్రీత్ అనేది కరెక్ట్గా ఉండదన్నమాట, కొద్దిగా షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ అనేది వస్తుంది. ఇది కూడా ఐరన్ డెఫిషియన్సీ ఉంటూ కూడా ఇలా కూడా జరగచ్చు. ఎందుకంటే మన బ్లడ్ అనేది మన ప్రతి ఒక్క సెల్కి ఆక్సిజన్ని సప్లై చేస్తుంది. ఆ బ్లడ్లో ఉండవలసిన ఐరన్ కరెక్ట్గా లేకపోతే ఆక్సిజన్ అనేది సప్లై తక్కువగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనకి బ్రీతింగ్ డిఫికల్టీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీంతో పాటు ఎక్కువగా ఉమెన్కి కంపేర్ టు మెన్ ఉమెన్ ఎక్కువ సఫర్ అవుతారు. మెన్కి అయితే ఎక్కువగా వైటమిన్ బి ఈ జనరే ఈ ఇప్పట్లో కొన్ని కొన్ని పీపుల్లో చూస్తుంటే వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ కూడా ఎక్కువగా ఉంటుంది. వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకి హిమోగ్లోబిన్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇప్పుడైతే మనం ఐరన్ డెఫిషియన్సీ గురించి డిస్కస్ చేద్దాం. ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వలన ఇవైతే సిమ్టమ్స్ ఉంటాయండి. అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఏంటంటే ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, అవేర్నెస్ ఎక్కువగా లేకపోవడం, మనకి ఎంత తీసుకోవాలనేది తెలియకపోవడం. ఇంకొకటి ఏంటంటే మనకు ఎక్కువగా ఉమెన్కి అయితే పీరియడ్స్ టైంలో హెవీ బ్లీడింగ్ అవ్వడం, హెవీ బ్లీడింగ్ అవ్వడం వలన కూడా ఐరన్ స్టోరేజెస్ తగ్గిపోతాయి. అండ్ మనం తీసుకునే ఫుడ్లో సరిగా ఐరన్ కావాల్సినంత తీసుకోకపోవడం, అండ్ ఐరన్ అబ్జార్ప్షన్ అనేది మన బాడీలో తగ్గిపోవడం. మన బాడీలో ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గిపోయినా సరే మనకు ఐరన్ అనేది మన బాడీలో స్టోర్ ఉండదన్నమాట, తగ్గిపోతాయి. సో ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గిపోవడానికి గల రీజన్స్ ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ఐరన్ అబ్జార్ప్షన్ మన బాడీలో తగ్గిపోవడానికి గల కారణం ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా సరే మన గట్ అనేది కరెక్ట్గా లేకపోయినా ఐరన్ అబ్జార్ప్షన్ సరిగా ఉండదు. అండ్ కెఫైన్, ఎవరైతే కాఫీస్ టీస్ ఎక్కువగా తీసుకుంటారో వాళ్ళలో ఐరన్ అబ్జార్ప్షన్ చాలా తగ్గిపోతుంది. సో ఐరన్ అబ్జార్ప్షన్ కరెక్ట్గా ఉండాలంటే మనకు కాఫీలు టీలు చాలా వరకు తగ్గించాలి. అండ్ ఎప్పుడైతే ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటామో, ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు కనీసం one hour two hours gap ఇవ్వాలి. కాఫీ కానీ టీ కానీ కన్జ్యూమ్ చేయకూడదు, అలా తీసుకోవాలి. అండ్ దీంతో పాటు ఐరన్ అబ్జార్ప్షన్కి మనకి మన బాడీలో వైటమిన్ సి అనేది important. Vitamin C rich foods కూడా ఎక్కువగా తీసుకోవాలి. వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ అంటే మనకి జామ పండు తీసుకోవచ్చు, దానిమ్మ పండు, వాటర్ మెలాన్, ఆరెంజెస్, ఇవన్నీ మనకి వైటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఐరన్ అబ్జార్ప్షన్కి ఇది బాగా యూజ్ అవుతుంది. అండ్ ఐరన్ రిచ్ ఫుడ్స్ అంటే మనము రైస్ ఫ్లేక్స్ తీసుకోవచ్చు, డేట్స్ తీసుకోవచ్చు, దీంతోపాటు డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. వెజిటే వెజిటేరియన్స్ అయితే all type of green leaf vegetables, మనకి ఏ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్ తీసుకున్నా సరే దాంట్లో మనకి ఐరన్ పుష్కలంగా దొరుకుతుంది. కొత్తిమీర తీసుకోవచ్చు, పుదీనా తీసుకోవచ్చు, తోటకూర తీసుకోవచ్చు, దీంతో పాటు మునగాకు తీసుకోవచ్చు. ఇవన్నీ మనకి ఐరన్ రిచ్ ఫుడ్స్ అనమాట. దీంతో పాటు దానిమ్మలో కూడా మనకి ఐరన్ ఉంటుంది, వాటర్ మిలన్లో కూడా ఐరన్ ఉంటుంది. అండ్ దీంతో పాటు బాజ్రా, బాజ్రా అంటే మనకు సజ్జలు అంటాం, సజ్జలు అంటాం, పర్ల్ మిల్లెట్, అది కూడా ఎక్కువ తీసుకోవాలి. దాంట్లో కూడా మనకి కావాల్సిన ఐరన్ ఉంటుంది. రాగులు బాగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ మిల్లెట్స్, మిల్లెట్స్లో ఏంటంటే మనకు ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మన ఇండియాలో కం మన ఇండియాలో ఎక్కువగా ఐరన్ డెఫిషియన్సీ సఫర్ అయ్యే సఫర్ అయ్యే ప్లేస్ వచ్చి కాశ్మీర్. మిల్లెట్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల కూడా కాశ్మీర్లో నైంటీ పర్సెంట్ అనే అనీమియా తగ్గిపోయింది. కాబట్టి జస్ట్ మనము మనం తీసుకునే ఫుడ్లో మనకి ఎక్కువగా మిల్లెట్స్ కూడా, మిల్లెట్స్ అంటే any type of millet, millets include చేసుకోవచ్చు. సద్దలు సజ్జలు బాగా తీసుకోవాలి, రాగులు బాగా తీసుకోవాలి. దీంతో పాటు green leafy vegetables, rice flakes, దీంతో పాటు vitamin C rich foods already చెప్పినట్టు జాంపండు, ఆరెంజెస్, బత్తాయి, దానిమ్మ పండు, వాటర్ మెలాన్, ఇవన్నీ బాగా తీసుకోవాలి. ఇవన్నీ మనకి నేచురల్గా మన బాడీలో ఐరన్ అబ్జార్ప్షన్ ఇంప్రూవ్ చేస్తాయి అన్నమాట. సో ఎవరైతే ఐరన్ డెఫిషియన్సీ సఫర్ అవుతున్నారో వాళ్ళు ఈ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి. నాన్ వెజిటేరియన్స్ అయితే డైలీ వన్ ఎగ్ తీసుకోవచ్చు. Any organ foods, organ meat, organ meat అంటే ఎనీ లివర్ ఫుడ్ తీసుకోవచ్చు. వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ లివర్ ఫ్రై, ఇలా లివర్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా మనము ఐరన్ మన బాడీలో నేచురల్గా ఇంక్రీజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి అవన్నీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నాన్ వెజిటేరియన్కి అయితే ఎక్కువ ప్రాబ్లం ఉండదు, ఆర్గాన్ మీట్లో ఎక్కువగా ఉంటుంది, ఎగ్స్లో ఉంటుంది మనకి ఐరన్, ఎగ్ ఎల్లోలో మంచిగా ఐరన్ ఉంటుంది. ఇవన్నీ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. వెజిటేరియన్ పీపుల్ అయితే ఎక్కువగా ఇలాంటి ఫుడ్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇలాంటి ఫుడ్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటేనే మనకు మన బాడీలో ఐరన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. అండ్ దీంతో పాటు మనం తీసుకునే ఫుడ్ డెఫినెట్లీ హెల్తీగా ఉండాలి. అండ్ ఒకసారి మనకి ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు హెయిర్ ఫాల్ కానీ, గిడినెస్, కళ్ళు తిరగడం, వీక్నెస్ ఎక్కువగా ఉండడం, కొద్ది దూరం కూడా నడవలేకుండా పోవడం, షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్, మన నెయిల్స్ అనేటివి వైట్గా పేల్ కలర్లో ఉండిపోవడం, మన స్కిన్ కూడా స్కిన్ కలర్ కూడా సరే మారిపోతుంది అండ్ స్కిన్లో గ్లో కూడా ఉండదు. ఇవన్నీ symptoms of iron deficiency. So మనము ఐరన్ డెఫిషియన్సీని నుంచి మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎక్కువగా ఉమెన్కి ఉంటుంది కాబట్టి ఉమెన్ ఎక్కువ ఫోకస్ చేయాలండి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది. డ్యూరింగ్ లాక్టేషన్లో ఎక్సెస్ బ్లడ్ లాస్ అవ్వడం వలన ప్లస్ మనము ఫీడింగ్ ఇవ్వడం వలన బేబీస్కి ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. దీంతో పాటు ఎక్కువగా టీనేజ్ పిల్లలు టీనేజ్ పిల్లలు కూడా ఎక్కువగా సఫర్ అవుతున్నారు.
ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్, ఏ ఏజ్తో సంబంధం లేకుండా ఐరన్ డెఫిషియన్సీ చాలా మందికి ఉంది. చాలా అంటే చాలా మంది సఫర్ అవుతున్నారు. ఈ ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ రావడానికి కారణం మనం తీసుకునే ఫుడ్లో మనం ఎంత ఐరన్ తీసుకుంటున్నామో తెలియకపోవడం. కాబట్టి ఇలాంటి ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోవడం వలన మన బాడీకి కావాల్సిన ఐరన్ మనకు వస్తుంది. కాబట్టి ఇలాంటి ఫుడ్స్ అనేటివి ఇంక్లూడ్ చేసుకోండి. ఈరోజు మనం మంచి టాపిక్ గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. ఇంకొక రోజు మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.